ॐ ह्रीं हं ससोऽहं स्वाहा। ॐ ह्रीं हं ससोऽहं स्वाहा।
దైవంపై నమ్మకం ఉన్నవారు చాలామంది ఎందరో దేవతా దేవతలను పూజిస్తూ ఆరాధిస్తూ ఉంటాం. అయితే ఆ దైవ స్వరూపాలు మనకు ఏం తెలియజేస్తున్నారని, వారు ఎలాంటి సందేశాలను మనకు అందిస్తున్నారు, అసలు మన ప్రాచీన కాలం నుండి ఆధ్యాత్మిక గ్రంథాలు ఏం తెలియజేస్తున్నాయి, వాటి అంతరార్థం ఏమిటి అనే ఆలోచన మనకు అంత తేలికగా రాదు. ఎందుకంటే దేవుడు ఉన్నాడు అంటే అంగీకరిస్తాం, కానీ ఆ దైవం మనలోనూ ప్రకృతిలోని ప్రతి జీవి యందు ఆత్మరూపంలో ఉంది అంటే అంగీకరించం. ఎందుకంటే భౌతికపరమైన పూజలకు కర్మలకు అలవాటే అసలు నిజాన్ని సత్యాన్ని అంత త్వరగా ఒప్పుకోం. కానీ ప్రతి దేవత ఆవిర్భావం కథలో కానీ వారి స్వరూపంలోనూ యోగ రహస్యాలు అంతరార్థాలు ఎన్నో ఉన్నాయి. ఒకప్పుడు గురువుల వద్ద జీవితకాలం సేవ చేస్తూ ఎన్నో సంవత్సరాలు సాధన ద్వారా తెలుసుకోలేని ఎన్నో విశ్వ రహస్యాలను, సత్యాలను, ఆత్మజ్ఞానాన్ని మనకు అర్థమయ్యే సామాన్య భాషలో ఎంతోమంది పరమ గురువులు మనకు అందిస్తున్నారు. రాబోయే శివరాత్రి సందర్భంగా పరమశివుని తత్వజ్ఞానాన్ని ఓ గ్రంథం ద్వారా తెలుసుకుందాం. సిద్ధ యోగీశ్వరులు శ్రీ రమణానంద మహర్షుల వారు రచించిన శివుడే దేవాది దేవుడు, ఆదిదేవుడు, పరమపురుషుడు అనే గ్రంథంలో శివ శబ్దార్థ వివరణ దగ్గర నుండి శివుడు ఎవరు, శివుడు ఎక్కడ ఉన్నాడు, శివుని లక్షణాలు ఏమిటి మొదలైన అనేక విషయాలను మహర్షుల వారు తత్వసహితంగా తెలియజేయటం జరిగింది. మరి ఆ శివతత్వ మహా ఆత్మజ్ఞానాన్ని మనం కూడా ఎంతో కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆదిదేవుడు నిర్గుణ నిరూపాకారాయణుడు. విశ్వంలోని అణువణువున సర్వజీవులయందు చైతన్య స్వరూపంగా సర్వాంతర్యాముగా ప్రకాశిస్తున్నాడో ఆ పరదైవమే పరమశివుడు. ఎవరి నుండి బ్రహ్మ విష్ణు రుద్ర మహేశ్వరులు త్రిమూర్తులు ఆవిర్భవించారో ఆ త్రిమూర్తులకు ఆధారమై వారికి అతీతంగా వారిచే సదా ధ్యానిస్తూ సేవింపబడే మూలదైవమే శివుడు. ఆది అంతాలు లేని అనంతమైన నిర్గుణ శాంత స్వరూపమని సకల వేద సారమని వేదాలు కీర్తించాయో ఆ సచ్చిదానంద సదానంద స్వరూపమే శివుడు. ఎవరి సాక్షాత్కారం పొందితే జీవుడు జగత్తు మిథ్య అని, నేనే పరబ్రహ్మమనే సత్యాన్ని గ్రహించి మోక్షాన్ని సాధించి బ్రహ్మానందాన్ని పొందుతాడో ఆ ఆత్మారాముడే శివుడు. శివుడంటే సర్వదోషరహితుడు, సర్వదోషాతీతుడు, పరమ పవిత్రుడు, పరమ సుఖస్వరూపుడు, సకల కళ్యాణ గుణస్వరూపుడు, పరమ శుద్ధాత్మ ఆత్మస్వరూపుడు శివుడే అని గ్రహించి ఈ నిగూఢ రహస్య ఆత్మజ్ఞానాన్ని హృదయంలో నింపుకుని దివ్య జ్ఞానంతో నిస్వార్థమైన భక్తి ప్రేమలతో ఆ పరంజ్యోతిని సదా ధ్యానిస్తూ సేవిస్తూ ఆ సద్గురువు అనుగ్రహాన్ని పొంది తరిద్దాం. హిందువుల పండుగలలో పవిత్రమైన పండుగ మహాశివరాత్రి.
సాధారణంగా హిందువుల క్యాలెండర్లో ప్రతి నెలా వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అంటారు. భవిష్య పురాణం ప్రకారం మాస శివరాత్రి తిథి కూడా చాలా ప్రత్యేకమైనది. ప్రతి నెల కృష్ణపక్షం చతుర్దశి రోజున మాస శివరాత్రి వస్తుంది. ఈ రోజున శివపార్వతులకు అభిషేకం, పూజా కార్యక్రమాలతో పాటు ఉపవాసం ఉండి శ్రద్ధతో శివుని ఆరాధించటం వల్ల సుఖ సంతోషాలు లభిస్తాయి. ఈ వ్రత ప్రభావం వలన కామం, క్రోధం, దురాశ, అనుబంధం మొదలైన బంధాల నుండి జీవుడు విముక్తి పొందుతాడు. సంవత్సరంలోని పన్నెండు శివరాత్రులలో మహాశివరాత్రి అత్యంత పవిత్రమైనది. ప్రతి ఏటా మాఘమాసం కృష్ణపక్షం చతుర్దశి రోజున వచ్చే మహాశివరాత్రి పర్వదినాన్ని హిందువులంతా శ్రద్ధాభక్తులతో ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు. ఈ రోజు శివపార్వతుల కళ్యాణం జరిగిన రోజు. వీరికి పూర్వం పురాణాలలో వివాహమైన దంపతులు కనిపించరు. అందుకే పార్వతీ పరమేశ్వరులను ఆది దంపతులు అన్నారు. వీరి కళ్యాణం జగత్ కళ్యాణానికి నాంది అయినది. కనుకనే శివరాత్రి విశ్వానికంతటికీ పర్వదినమైనది. అలాగే ఈరోజు రాత్రి శివుడు తాండవం చేసిన రోజుగా పురాణగాథలు తెలియజేస్తున్నాయి. శివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణం తెలియజేస్తుంది. తమలో ఎవరు గొప్ప అనే విషయంలో బ్రహ్మ విష్ణువులకు మధ్య వాగ్వివాదం జరిగినప్పుడు పరమేశ్వరుడు తేజోలింగముగా ఉద్భవించి వారికి జ్ఞానోపదేశం చేసింది ఈ శివరాత్రి రోజే. ఈ మహాశివరాత్రి రోజున శివుడు లింగాకారంగా భూమి మీద కనిపించిన నిశితాకాలం శివపూజ అనుసరించుటకు అనువైన సమయం. ఈ రోజున అన్ని శివాలయాల్లో అత్యంత పవిత్రమైన లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. ఆధ్యాత్మిక సాధకులకు తపస్సు, యోగా, ధ్యానం వంటి అభ్యాసంతో వేగంగా, సులభంగా అత్యధిక ఉన్నత శక్తిని పొందటానికి అనువైన రోజు. శక్తివంతమైన మహామృత్యుంజయ మంత్రం వంటి సంస్కృత మంత్రాల యొక్క ప్రయోజనాల శక్తి ఈ రాత్రి అత్యధికంగా పెరుగుతుంది. మరి ఈ శివరాత్రి రోజు శివుని ఎలా అర్చించి వారి అనుగ్రహం పొందాలో తెలుసుకుందాం. శివుడు అభిషేక ప్రియుడు. అభిషేకాలన్నింటిలోనూ నిర్మలమైన జలాభిషేకం అంటేనే శివునికి మహాప్రీతికరం. ఇంతిలో అంతరార్థం ఏమిటంటే నీరము అంటే నీరు, నీరమునకు ఆధారుడు కనుకనే శ్రీ మహావిష్ణువును నారాయణుడు అన్నారు. నీరు సాక్షాత్తు విష్ణు స్వరూపం. అందుకే శివునకు నీరంటే చాలా ఇష్టం. జీవుని తరింపజేయటానికి శివాభిషేకం అత్యంత ఉత్తమమైన సులభ మార్గమని వాయుపురాణం తెలియజేస్తుంది. శివపూజకు బిల్వపత్రాలు సర్వశ్రేష్టమైనవి. మారేడు దళాలతో శివార్చన చేయటం వలన కాశీక్షేత్రంలో శివలింగ ప్రతిష్ఠ, శత అశ్వమేధ యాగాలు, వేయి అన్నదానాలు, కోటి కన్యాదానాలు సాలగ్రామ దాన ఫలంతో సమానమని బిల్వాష్టకంలో చెప్పబడింది. బిల్వదళంలోని మూడు ఆకులు సత్వరజస్తమో గుణాలకు, శివుని త్రినేత్రాలకు, త్రిశూలానికి ప్రతీకలు. ఆ మూడు ఆకులే త్రిమూర్తులు. ఇక జాగరణ. జాగరణ అంటే సినిమాలు చూస్తూ నిద్ర ఆపుకుని ఉండటం కాదు, జాగరూకతతో శివుని భక్తిగా అర్చించటం.
శివ అని ఆర్తిగా పిలిస్తే చెంతనుండే ఆశ్రిత వత్సలుడు. దేహం నుండి జీవం పోయి పరలోకానికి పయనమయ్యే వేళ కపాలమోక్షం కాగానే అందరూ రుణం తీరిపోయిందని వెళ్ళిపోతే దిక్కులేని అనాథ కాష్టంలా కాలుతున్న ఆ కాష్టం దగ్గర నేనున్నానురా నీకు దిక్కు అంటూ త్రిశూలధారి అయి తోడుగా నిలబడే దేవదేవుడు శివుడు ఒక్కడే. ఇది చాలదా మన జ మానవ జన్మలకు? ఏమిస్తే ఆ సదాశివుని రుణం తీరుతుంది? భక్తిగా ఓ గుక్కెడు నీళ్లతో అభిషేకం, ప్రేమగా మారేడు దళం సమర్పించటం, తృప్తిగా శివ అంటూ స్మరించటం తప్ప. అందుకే మహాశివరాత్రి నాడైనా మహాశివుని స్మరిద్దాం. శివధ్యానం మోక్ష మార్గం.
సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా. సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కరరారా. ఓం మంత్రేశ్వర స్వర ఓం యంత్రేశ్వర స్థిర ఓం తంత్రేశ్వర వర రావేరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.